హాయ్ హలో వెల్కమ్ టు అవర్ ఛానల్ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ఈ చీరకట్టు ఈ సంస్కృతి మా అమ్మ ఎక్కడున్నా ఇప్పుడు మా అమ్మ మీలో కనిపిస్తుంది మా అమ్మ ప్రతి అమ్మలో మా అమ్మ కనిపిస్తుంది ఈరోజు నాకు ఇవాళ తల్లి లేదు అని చెప్పుకోను మరి మీరు మాతృమూర్తి మీ బిడ్డ ఎందుకు ఇవ్వటం లేదు స్ఫూర్తి మీ తర్వాతి తరం నిలబెట్టాలి కదా వంశ కీర్తి మన సంస్కృతిని ఎందుకు చేయరు వ్యాప్తి సార్ నేనేదో మాట్లాడుతున్నాను అనుకోవద్దు జాస్తి మాట్లాడిపోతే మీ వాళ్ళు నాకు చేస్తారు శాస్తి మన సంస్కృతి మీరివాళ్ళ మా ఆకృతి స్త్రీ అంటేనే ప్రకృతి స్త్రీ లేకపోతే మగవాడు వికృతి స్త్రీ అనే పదం పవిత్రమైన అన్నమయ్య కృతి మీరుంటేనే పని చేస్తుంది మాకు మతి స్త్రీయే సమాజానికి గతి స్త్రీ ఉంటేనే అంతా పురోగతి స్త్రీ లేకపోతే అధోగతి అందుకే తాళికట్టగానే మీరు అయ్యారు శ్రీమతి మరి మీరేమిస్తున్నారు బహుమతి ఈ అన్నం మాటకి ఇవ్వాలి మీరు ఆనతి దానికి చెయ్యాలి మీరు ప్రణతి అది చెప్పడానికి చేస్తున్న వేదిక మీద వినతి మీ చిరునవ్వే కదమ్మా ఈ జగతి లేకపోతే మేమంతా అయిపోతాం ఆహుతి మీ బిడ్డలకి భారత భాగవత రామాయణాలు చెప్తున్నారా ఇప్పుడు వచ్చారు ముసలమ్మలు వచ్చారు ఎంత ఆనంద ఆ బిడ్డలకు నాయనమ్మ అమ్మమ్మ ఉన్నారే పెరిగిన ఫ్యాషన్ లో వృద్ధాశ్రమాలలో కూర్చోబెట్టి పసిబిడ్డలకు చెప్పవలసిన కూడా పక్కకుపోయి వాళ్ళ బాధలు వివరించడానికి ఒక అమ్మమ్మ నాయనమ్మ లేని ఈ ప్రపంచంలో ఎలా ఉంటుంది వాళ్ళ బ్రతుకు మీరా పిల్లవాడు పాపం ఆరు గంటలకు మేకప్ ఏడు గంటలకు మేకప్ ఎనిమిది గంటలకు రిక్షా వాడు పికప్ ఇంకా స్కూల్లో ఆయమ్ చెకప్ అమ్మగారికి సీరియల్ మీద థింకప్ ఇంకా పిల్లలు ఏదమ్మా లింకప్ మీకు మనసు మమత లేదమ్మా వాడికి ఆ మొగలు రేకులు గుచ్చుతారా ఒకరి ఒకరికి ఇద్దరున్నారే ఆ మీరు నాతిచరామే అంటే మీరు మరి నాగినిలాగా బుస్సని కాటేస్తే ఎట్లమ్మా మీరు మీరు నేర్పించాలి ఇందాకొక పిల్లోడు మా పక్కన కూర్చున్నాడు సార్ నిజంగా చిన్న పిల్లడైనా వాడికి నమస్కారం చేయాలనుకున్నా వాడు పద్యాలు చెప్పాడు సార్ నేను ఊహించదా ఆ బిడ్డ రెండు పద్యాలు చెప్తే పరవశించిపోయా చేత వెల్వ పూదండ బంగారు ములతాడు పట్టు కట్టి ఏవే పద్యాలు తమ తమ నెలవులు తప్పిన తమ మిత్రుల సుమతి శత్రులౌట చెరువు నిండిన కప్పలు పదివేలు చేరు గదరా సుమతి హేమంబు కూడ పెట్టిన భూమి సెల అవు భూమిలో సుమతి చీమలు పెట్టిన పుట్టలు పాములకు ఎరుకైనట్లు పాము కానీ ఎవరు చెప్తున్నారు ఎక్కడ మాట్లాడుతున్నారు భారత భాగవత రామాయణాల ఔపోసణ అది హిందూ సాంప్రదాయ ఆరాధన నేటి బిడ్డకు లేదనే ఆవేదన మరి మీరు అందరూ అర్థం చేసుకునే నా వేదన పసిబిడ్డకు చేయాలి బోధన దాని మీద చేయాలి సాధన అప్పుడు తెలుస్తుంది తల్లిదండ్రుల యొక్క ఆస్వాదన అది వాళ్ళకు సరి అయినటువంటి లాలన అప్పుడు ఉంటుంది వాళ్ళ పాలన ముసలంలో మేము ఉంటావు మూలన మరి మీరెలా చేస్తున్నారు మీరు ఆ భావుకత బిడ్డలకు నేర్పించాల్సిన బాధ్యత తల్లి మీ మీద ఆధారపడింది తల్లే తొలి గురువు బిడ్డకు ఆమె వెయ్యాలి దరువు ఆ తల్లి సంస్కృతి వల్లనే బిడ్డ నిలబెడతారు పరువు మరి బిడ్డ మీరు ఎందుకు అవుతున్నారు బరువు బిడ్డకు ఆ పద్యాలు ఎందుకు అవుతున్నాయి కరువు ఆ బిడ్డలకు మీరు ఎందుకు ఏటం లేదు ఎరువు అట్లా వేయకపోతే వాడు భవిష్యత్తు కన్నిటి చెరువు పోతుంది వంశపరువు ఎందుకంటే మహిళా స్వరూపం మగవాళ్ళ మాకేందమ్మా ఒక శ్రీరామనవమి ఒక్క వినాయక చవితి ఒక్క కృష్ణాష్టమి మరి నీకు నవరాత్రులు ఆహా తొమ్మిది రోజులు ఆడబిడ్డకి ప్రపంచమంతా ఘనంగా అమ్మ అని నోరారా పిలుస్తూ తొమ్మిది రోజులు అమ్మను సేవిస్తున్నారంటే స్త్రీ యొక్క విలువను అర్థం చేసుకున్నాము మేము స్వామి పాత సినిమాలు చూసి మేము మారాం పాండురంగ మహోత్సవం సినిమాకి వెళ్ళా స్వామి ఆ పుండరీకుడు అర్ధరాత్రి పూట తల్లిదండ్రులను దొంగని చేసి ఇంటి నుంచి తరివేస్తే కాముకుడై కళ్ళు మూసుకోపోయి గంగా యమున సరస్వతిని అవమానిస్తే మునీశ్వరుని కాళ్లతో కొట్టబోతే రెండు కాళ్లు పోయినప్పుడు మునీశ్వరుడు చెప్పాడు నీ తల్లిదండ్రులు ఆశీర్వదిస్తే నేను నీ కాళ్ళు వస్తాను ಅಪ್ಪಡು ಅನ್ನ ಬಪೋತಮ್ಮ ನೆರಿಗ ಮಾಟ ದಾಟನರ ಮಾತಾಪಿತ ಪಾ ಸೇವೆ ಮಾಧವ ಸೇವೇ ಅನಿ ಮರು ನನ್ನ ಮನ್ನಿಂಪರಾರಮ್ಮ అమ్మా అమ్మా ఏడో తరగతి చదువుతున్నా థియేటర్లో పెద్దగా ఏడ్ చేశాయి ఆ రోజే ప్రారంభం చేసుకున్నా నేను పెరిగి పెద్దయి నా తల్లిదండ్రులకు సేవ చేసుకోవాలి చేసుకున్నా అయితే నేను సేవ చేశానంటే అది సొంత డబ్బు అవుతుంది నా ఇల్లాలు నా ఇల్లాలు నా ఇల్లాలు పక్క నుండి అత్తగారిని అమ్మగారిగా చూసుకొని సేవ చేసి ఆమె కనుమరుగైనా ఇప్పటికి కన్నీళ్ళు పెట్టుకుని అత్తాయా వెళ్లిపోయావన్న ఇల్లాలని తీసుకొని వచ్చి నాకు కట్టపెట్టింది కూడా అమ్మ స్త్రీయే ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్